ఉండేది, ఇంకెక్కువ కాదు మేడం, అప్పుడు కొంచెం ఉంది, ఎక్కువైంది మేడం.
సమ్మర్ హాలిడేస్కి ఇప్పటికే ఇట్లా అయిందా సార్? మరి సమ్మర్ హాలిడేస్లో చేపియాలి కదా, చేపియాలంటే ఏమీ చేపియలేదు.
చాలా కొన్ని రూములు చేయించాం
ప్రతి రూమ్ తిరిగాను నేను.
మీరు ఆ
ఆ డోర్స్ తీసేసుకోండి మీరు, బాత్రూమ్ డోర్స్ అన్నిటి తీయండి. ఒకే ఒక్క ట్యూబ్ లైట్. ఈ ఇందులో చాలాసార్లు పాము వచ్చిందంట. ఓ అత ఇంత దారుణమా మనుషులు. ఇది క్లోజ్ చేసేస్తే గాలి ఎటు పోవాలి? ఇంక ఇక్కడ కూడా తీసుకోండి. అవి మొత్తం డోర్స్, విండోస్.
పక్కన ఇల్లు
ఈ వాష్ బేసిన్స్ పొద్దున ఒకటే పని చేస్తుంది, బ్రష్ చేసుకోవడానికి అన్ని పని చేయవు. అది ఒకటే పని చేస్తుంది, అది కూడా ఫుల్ అయిపోయి ఉంటుంది. ఈ మగ్స్ ఉన్నాయి కదా, ఇక్కడ వాడినవే మళ్ళీ మంచినీళ్ళ దగ్గర వాడతారు.
అవును మేడం. మంచినీళ్ళు ఆర్ఓ లైన్ సెపరేట్ మేడం.
చెప్పారు సార్, అన్నీ చెప్పారు పిల్లలు, అన్నీ చెప్పారు. ఈ మగ్స్ని ఇక్కడ వాడతారు, అక్కడ వాడతారు మంచినీళ్ళకి. ఆ డోర్స్ చూడండి ఒకసారి, మీరు డోర్స్ చూడండి. మనుషులు అనే వాళ్ళు ఎవరైనా ఇంకా లోపల కనుక చూసారనుకోండి, ఇక్కడే వామిటింగ్ చేసేసుకుంటారు మీరు. లోపలికి వెళ్ళి చూడండి ఒక్కసారి, అసలు చాలా భయంకరంగా అంటే భయంకరంగా ఉన్నాయి. మీరే ఖర్చీఫ్ లేనిది లోపల నిలబడలేకపోతున్నారు. ఆల్రెడీ పాములు వస్తున్నాయని తెలిసి మీరు ఇంత స్టఫ్ పెట్టేస్తే దాని కింద ఎక్కడన్నా పాము దాగుండి వాళ్ళని ఇబ్బంది పెడితే ఎట్లా సార్?
కాదు మేడం, ఎక్సెస్ కార్డ్స్ పంపించడానికి రేపు మార్నింగ్ వెహికల్ వస్తుందని
అదే ప్రతిదీ రేపు మార్నింగ్ చేస్తాము, ఈ హాలిడేస్లో, ఇదేనా సార్ సమాధానం? ఎంతకాలం అయింది ఉండబట్టి?
ఇవాళ మేడం, ఈరోజు మేడం.
ఇవాళ ఇందులో పాము వచ్చిన తర్వాత మీరు ఏం మెజర్స్ తీసుకున్నారు?
చుట్టూ స్నేక్స్ రిపెల్లెంట్ మందులు తెప్పి అమెజాన్లో బుక్ చేసి ఆ మందులు తెప్పించుకుంటాం మేడం. స్నేక్ పక్కన హౌస్ ఉంది మేడం, దగ్గరలో బాయ్స్ ఉంటున్నారు అక్కడ, బ్యాచిలర్స్.
ఎందుకు సార్ అది క్లోజ్డ్? పర్వాలేదు పర్వాలేదు, కనీసము వే వేరేవి మనకు దొరుకుతాయి, అవి పెడితే అట్లీస్ట్ గాలి ఆడుతుంది అని మనకు కనిపించం బయటకు.
ప్రాబ్లం వచ్చింది మేడం.
అవన్నీ పెట్టొచ్చు కదా.
అలాగే
ఇప్పుడు మేము చెప్తే అలాగే కాదు,
బాయ్స్ ఉంటున్నారు మేడం, బ్యాచిలర్స్. అక్కడ ప్రాబ్లం వచ్చినాక ఆ పని చేసి
అప్పుడు ప్రిమిసెస్ మార్చండి, అంతేగాని అటువైపు హౌజెస్ ఉన్నాయని చెప్పి ఇటువైపు బాయ్స్ ఉన్నారని చెప్పి ఇదే రీజన్స్ చెప్తే ఎట్లా కదా?
ట్రై చేస్తాం.
అన్ని కాక్రోచెస్ తిరుగుతూ ఉండే, కాక్రోచెస్ మా కళ్ళ ముందే తిరుగుతున్నాయి.
బెడ్స్ మీద వెళ్ళాక కాక్రోచ్ వెళ్ళిన రూమ్స్ ఇవే కదా.
ఇక్కడ మ్యామ్, ఇక్కడ ఈ బెడ్స్ అందులో పేపర్ పేపర్ పెట్టుకున్నాం మ్యామ్ మేము.
అయ్యేటప్పుడు ఎయిట్ బెడ్స్ ఉన్నాయని చెప్పారు మేడం. ఇప్పుడు ఎయిట్.
జాయిన్ అయినప్పుడు ఒక్కొక్క రూమ్కి ఎంతమంది అని చెప్పారమ్మా? Eight ten. అవును, మీరు కొన్ని రూమ్స్ బాలేని రూమ్స్లలో వద్దమ్మా ఈ రూమ్స్లలో ఉండొద్దు అంటే లేదు మాకు అదే రూమ్ కావాలని మీరే ఉంటున్నారంట. ఇగో మీ మ్యామ్ చెప్పారు.
ఒక రూమ్, ఆ ఒక్క రూమే చెప్పాను. ఎక్కడ లీకేజ్
అమ్మా మీ ముందు మాట్లాడాలంటే భయపడుతున్నారు, మీ ముందు తలకాయ ఊపారా లేదా?
నీళ్ళు కాదు, అక్కడ లీకేజ్ అవుతున్న రూమ్లో పిల్లల్ని మారమంటే మారమన్నారు.
అక్కడే వెళ్దాం పదండి, మరి అక్కడే అడుగుదురులండి.
అవును,
డ్రైనేజ్ వాటర్ లీక్ అవుతున్నాయి ఫోర్త్ అండ్ ఫిఫ్త్ ఫ్లోర్లో, కనీసం మీరు దాని గురించి పట్టించుకోలేదు.
తెలియదు కాదు మేడం, టెర్రస్ మీద జాయింట్ లీకేజ్ మేడం.
ఆ లీకేజ్.
స్లాబ్.